पानी के ट्रांसपोर्टर बोला कर
సార్ పెట్టినాను చూడు, మాట్లాడతారా?
हाँ
కిట్టు పోయిందిలే ఇప్పుడు సప్లై ఇస్తే.
పాకెట్లోనే ఇట్లా బాగుంది
ఇదేనా?
ఇదైతే లేదా ఒకసారి అన్నీ మార్చాలమ్మా. ఇటు సార్ వచ్చినప్పుడు అన్నీ మార్చేస్తాం. బోల్తా కూడా ಎಲ್ಲ ಜಾಮ್ ಆಗಿದೆ. ಇನ್ನೊಂದ್ಸರಿ ಎಲ್ಲ చేసారు వెంటనే.
అవసరం లేదు, కట్టుకున్నా మళ్ళీ నీళ్ళు ఇట్లా ఇట్లా కదా వచ్చేది.
అంటే అట్లా కాదు సార్, ఇది ఇది నిలువు లేకుండా ఇట్లా పోయాకి ఇడిచినారు అప్పుడు.
మళ్ళీ ఎక్కువ నీళ్ళు అయితే కూడా ఇట్లా వస్తాయి కదా.
దీంట్లో ఆడ మళ్ళా అదంతా వాడుగా ఆడ అడ్డం వేసినారు. మళ్ళీ వాళ్ళకి అన్నీ.
ಅದು ಚೈನ್ ಮೇಲೆ ಆಗಲಿ ಎತ್ತಿ ಇಳಿಸುವಾಗ ಇನ್ನ ದಾರಿ ಇಲ್ಲ ಬರಾಕ.
హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ సెల్వాదరంగమ్మ గారికి, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ఇది నిన్నటి నుంచి రెండు రోజుల నుంచి మనకు చినుకులు ఇక్కడికి వస్తే ట్రాన్స్ఫర్ ట్రిప్ అయిపోతుంది. ఇప్పుడు కూడా ఇక్కడ లైన్ మెన్లు అయిన తర్వాత ఎస్ఎస్ ట్యాంక్ వీళ్ళు కూడా ఇక్కడ వాటర్ మెన్ కూడా చెక్ చేసి ఉన్నారు. అది ట్రాన్స్ఫర్ కొద్దిగా రిపేర్ ఉంది కాబట్టి ఈరోజు సాయంత్రం అయితే చేస్తారు. రేపు కూడా కంప్లీట్ రిపేర్ అయిన తర్వాత ఊర్లో అక్కడ ఫిల్టర్ పెట్టుకుని నీళ్లు వదులుతామని ఇక్కడ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కాంట్రాక్ట్ తెలియజేస్తున్నారు. కాబట్టి దయచేసి హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీది ఇప్పటికే ఆరు రోజులు ఏడు రోజులు అయింది కాబట్టి ఇక్కడ రిపేర్ ఉన్నందువల్ల అక్కడ మనకు ఫిల్టర్ బెడ్లో పంపింగ్ జరగదు. ఇది రిపేర్ అయిన వెంటనే తక్షణమే అక్కడ నీళ్లు వదులుతామని నేను కార్యదర్శిగా మరియు సర్పంచ్ గారు తనయుడు పంపాపతి గారు కూడా తెలియజేస్తున్నారు. దీనికి మాకు గ్రామ పంచాయతీకి సహకరించాలని ప్రతి ఒక్క ప్రజల్ని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. Thank you.